ఆ హిమవంతుడితోటి పార్వతీదేవితో, అంటే హిమవంతుడితోనే మాట్లాడాడు ఆయన, పరమేశ్వరుడు అంతా కూడా మాట్లాడాడు.
కావాలంటే
మాట్లాడి నువ్వు వెళ్ళిపో, నువ్వు కావాలంటే నువ్వు ఒకడే దర్శనానికి రా, మీ అమ్మాయిని మాత్రం తీసుకురాకని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత వెళ్ళబోతున్నటువంటి సమయంలో ఇప్పుడు ఈవిడ నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి తీర్చండి అని చెప్పి ఆ పరమేశ్వరుడిని అడిగింది. అడిగి ఆయనతో అంటుందన్నమాట, మీరు చాలా తపోధనులు, చాలా నిగ్రహశక్తి ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి ఇటువంటి గొప్ప తపస్సును మీరు చేస్తున్నారు, సందేహం లేదు, మీరు మహాత్ములే. అయితే అసలు మీకు ఈ తపస్సు చేయాలి అనేటటువంటి ఒక భావము మీకు కలిగి ఆ తపస్సు చేసేటటువంటి శక్తి ఒకటి కలిగింది అంటే అదంతా కూడా ప్రకృతి వల్లనే కలిగిందని చెప్పి మీరు తెలుసుకోండి. ప్రకృతి వల్లనే సమస్తం కూడా సృష్టింపబడుతుంది. అసలు ప్రకృతి అంటే ఏమిటి? నేను కూడా ప్రకృతిలో భాగాన్ని. కానీ ఆ ప్రకృతి లేకుండా కేవలం ఆ హిమవంతుడిని మాత్రమే దర్శనం చేసుకోమని చెప్పి చెప్తూ ఉన్నారు మీరు. అది ఎంతవరకు సంభవం మీకు? ఎందుకంటే ప్రకృతి పురుషుడికి యొక్క కలయికే శక్తి అవుతుంది. మీరు ప్రకృతికి అతీతులు కారుగా. అందువలన అసలు ఏదైనా సరే ఒక అర్చన చేయాలన్నా, ఒక కార్యం చేయాలన్నా, ఏదైనా చేయాలంటే కనుక దానికి అంతటికీ కూడా కారణం ప్రకృతే. మీరు చేస్తున్నటువంటిది కూడా ఇప్పుడు ఒక కర్మే, ఇప్పుడు చేస్తున్నటువంటి తపస్సు కూడా ఒక కర్మే. కాబట్టి దీని అంతటికీ కారణం ప్రకృతే కదా. దీని గురించి ఆలోచించి మీరు చెప్పండి. నేను లేకుండా నేను దర్శనానికి రాకూడదు అని చెప్పి నన్ను ఆపేస్తున్నారు కదా, నన్ను వద్దని చెప్తున్నారు కదా, కానీ అది ఎంతవరకు సబబు అనేటటువంటిది మీరే ఆలోచించి చెప్పండి అని చెప్పి చెప్పిన తర్వాత వెంటనే సరే జరిగేదంతా అమ్మవారికి ఆయనకి జరుగుతూనే ఉంది. ఆయన కూడా చిరునవ్వు నవ్వుతూ ఆయన అన్నట్ట,
నాకు ఏ లేదు చూస్తున్నాను సపోర్ట్ మేడం గారు.
నేను చేసేటటువంటి తపస్సు ఏదైతే ఉందో దీనివల్ల సమస్తమైనటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి గుణాలన్నింటినీ కూడా నశింపజేస్తాను నేను. ఇందులో ఉంటేనో వీటి యొక్క ప్రకృతి యొక్క గుణాలన్నింటినీ కూడా నశింపజేస్తాను. దానికోసమే నేను ఈ తపస్సు చేస్తున్నాను. అంతేగాని ఈ ప్రకృతికి లోబడి నేను, ఎందుకంటే మనకి భగవద్గీతలో కూడా చెప్పుకున్నాం, ఆయన గుణాతీతుడు, ఆయన కర్మల్ని చేస్తాడు. కేవలం ఏంటంటే అది మన కోసం చేస్తాడే చెప్తే గుణాతీతుడు ఆయన అన్నిటికీ. అందువల్ల నేను ఆ ప్రకృతిలో ఉన్నటువంటి గుణాలను నశింపజేయడం కోసమే నేను ఇదంతా చేస్తున్నాను.
మేడం గారు బాబు.
కాబట్టి నేను లోకాచారానికి దూరంగా నిర్వికారంగా ఉండాలి కాబట్టి ఇదంతా కూడా చేస్తున్నాను. అందువలన అందుకోసమే నేను వద్దని చెప్పి నేను అన్నాను అని చెప్పి పరమేశ్వరుడు ఈవిడికి బదులు చెప్పాడు. చెప్పంగానే మళ్ళీ ఈవిడ చాలా చక్కని మాట చెప్తారు, నిజమేనండి, అయితే ఇప్పుడు మీరు ఉపయోగించినటువంటి వాణి ప్రకృతిగా, వాణి అంటే పలుకు, మరి మీరు మాట్లాడకూడదు, నాతో ఎందుకు మాట్లాడుతున్నారు, సమాధానం చెప్తున్నారుగా నాతోటి మీరు, అందువల్ల ప్రకృతిని ఆశ్రయించేగా మాట్లాడుతున్నారు.
మాట.
అలాగే అసలు మీరు అన్నిటికీ అతీతులు, నిరాకారులు, నిర్గుణ స్వరూపులు, అసలు అన్నిటికీ అతీతులు. అసలు మీ స్వరూపాన్ని ఎవరూ తెలుసుకోలేరు. మీ స్వరూపం ఏదైతే ఉందో అది ఎవ్వరూ కూడా దాని గురించి ఆలోచించలేనటువంటిది, చూడలేనటువంటిది, అటువంటి మహోన్నతమైనటువంటిది. ఇవన్నీ నేను ఒప్పుకుంటా. అసలు అలాంటి మీకు తపస్సు చేసుకోవాల్సిన అవసరం ఏంటి? చేసుకుంటే చేసుకున్నారు, ఈ భూలోకం వచ్చి ఎందుకు చేసుకోవాలి? ఈ హిమవత్ పర్వతం మీద ఎందుకు చేసుకోవాలి? మీ కైలాసంలో చేసుకోవచ్చు కదా. అందువల్ల నిజానికి మీ స్వరూపాన్ని మీరు తెలియక ఇదంతా చేస్తున్నారా? లేదు, తెలిసే చేస్తున్నారు. ఏదైనా సరే ప్రకృతి పురుషుడు కలిస్తేనే శక్తి చైతన్యం ఏదైనా కలుగుతుంది. అందువల్ల ప్రకృతి లేకుండా మీరు ఏది చేయలేరు. అందులో ప్రత్యేకించి ఈ భూలోకంలో ఏది చేయలేరు. అందువల్ల ఇక్కడ ఆ ప్రకృతికి లోబడే ఎవరైనా అన్నీ చేస్తూ ఉంటారు. మీరు అతీతులైనా కూడా ఆ ప్రకృతి అనేటటువంటిది ఇక్కడ కలిసిపోయి ఉంటుంది. కాబట్టి మీరు నాతో కలిసి, అంటే నేను సేవ చేస్తుండగా మీరు ఎందుకు చేయకూడదు అనేదే నా ప్రశ్న. దీనికి సమాధానం చెప్పండి అని చెప్పి మళ్ళీ అడిగింది. అడిగితే ఇంకా ఆయన ఏం మాట్లాడలేక, సరే నువ్వు చెప్పింది యథార్థమే, సరే ప్రతిరోజు నువ్వు నీకు కావాల్సినట్టుగా నువ్వు సేవించుకో, నువ్వు నాకు ఏమి సేవ చేద్దాం అనుకుంటున్నావు అవన్నీ కూడా చేసుకో అని చెప్పి ఈయన కూడా అన్న తర్వాత వెంటనే మళ్ళీ ఆ హిమవత్ పర్వతాన్ని కూడా, ఆ హిమవంతుని కూడా అడిగట్ట, నేను నీ శిఖరాగ్రం మీద నేను ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటాను, అందుకని అంతకుముందు ఒకసారి చెప్పాను, మళ్ళీ అనుజ్ఞ, అలాగే మీ అమ్మాయి వచ్చి తను చేసుకునేది తను చేసుకోమను, నాకు ఏ రకంగా సేవ చేసుకుంటుందో చేసుకోమని చెప్పి అని చెప్పాట. ఆయన ఆనందంగా నమస్కరించి, సరే స్వామి నేను వెళ్ళిపోతాను, ప్రతిరోజు కూడా మా అమ్మాయిని తీసుకొస్తాను, తీసుకొచ్చి ఆవిడ మీకు సాయంత్రం దాకా ఏదో ఉండి మీకు ఆవిడ చేయగలిగినవన్నీ ఆవిడ చేసి వెళ్తుంది అని చెప్పాట. వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి ఇంకా ఈమె ప్రతిరోజు కూడా వాళ్ళ నాన్నగారితో కలిసి వచ్చేదిట. లేదంటే కనుక ఎప్పుడైనా కనుక ఒకవేళ వాళ్ళ నాన్నగారు కనుక ఆయనకు రావటం కనుక ఏదైనా ఇబ్బంది అయితే కనుక ఈమె ఒక ఇద్దరు స్నేహితులతోటి వచ్చేదిట. వచ్చినటువంటి ఈవిడ రోజు కూడా ఆ పరమేశ్వరుని యొక్క పాదాలు కడిగేదిట. ఆ పాదాలను కడిగి ఆ పాదాల యొక్క నీళ్లు ఆవిడ అమృతంలాగా ఆవిడ దాన్ని స్వీకరించేదిట. అలాగే శుభ్రం చేసినటువంటి వస్త్రంతో, అంటే వేడివేడి నీటితో శుభ్రం చేసినటువంటి ఒక వస్త్రంతో ఆయన శరీరాన్ని తుడిచేదిట. ఎందుకంటే హిమవత్ పర్వతాల మీద కూర్చొని చేస్తున్నాడు కాబట్టి దాని నుంచి ఇచ్చేయటానికి, అలాగే ఆయనకు కావాల్సినటువంటి సామాగ్రి అంతా కూడా అంటే పువ్వులు కానీ ఇలాంటివన్నీ కూడా సమకూరుస్తుండేదిట. ఇలాగ ఈవిడ సేవ చేస్తూ ఉండేదిట. ఆయన ఎప్పుడైనా కళ్ళు తిరిగి చూస్తే చూసేవాడు, మాట్లాడితే మాట్లాడేవాడు, లేదంటే కనుక ఆయన తపోధ్యానంలో ఉండేవాడు. ఇలాగా చేస్తూ ఉండగా ఇలా అంతా కూడా జరిగిపోయిందయ్యా. ఏదైనా కూడా ఇంద్రాది దేవతలు, మునులు, బ్రహ్మగారు వీళ్ళందరి యొక్క ఆదేశానుసారం దేవతలు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఈ తపస్సు ముగిస్తాడు పరమేశ్వరుడు, ఎప్పుడు ఆ పార్వతీదేవిని పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఆ కార్యం ఎప్పుడవుతుందని చెప్పి వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇలాగ చాలా కాలం, చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. ఈవిడ సేవ చేస్తూనే ఉంది, ఆయన సేవ చేయించుకుంటున్నాడే కానీ ఎక్కడ కూడా కథ ముందరికి సాగట్లేదు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మరి ఆ తారకాసురుడు అనేటటువంటి వాడిని సంహరించడం కోసం తప్పనిసరిగా పార్వతిని ఆయన చేపట్టాలి కాబట్టి, పార్వతిని స్వీకరించాలి కాబట్టి, అలాగే ఏ సతీదేవి అక్కడ ఆ రోజు ఆ శరీరాన్ని వదిలిపెట్టేసిందో మళ్ళీ ఆవిడ పరమేశ్వరుని చేరాలి కాబట్టి మళ్ళీ పరమేశ్వరుని ఆవిడ చేరుకోవడానికి సరైనటువంటి సమయం వచ్చింది. వివాహం కూడా అయింది. ఆ తారకాసురుడు కూడా నిర్జింపబడ్డాడు అయ్యా అని చెప్పి నారదుడు బ్రహ్మగారికి చెప్పిన తర్వాత ఆగు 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 అన్నట్ట. ఏమిటి అన్నట్ట, ఏ నువ్వు ఇలా చెప్పేస్తే అయిపోతుందా ఏంటి, అంతా చెప్పి సుఖాంతం అంటే కాదు, నాకు వివరంగా చెప్పు అసలు ఏం జరిగిందో, అసలు తారకాసురుడు ఎవడు, వాడెందుకు చావాలి, ఈ గోల ఏంటి మధ్యలో అని చెప్పి అడిగినప్పుడు మళ్ళీ ఆ విషయాన్ని చెప్తూ ఉన్నాడు.
ఎవరిని ఎందుకు చేసుకోవాలి?
తారకాసురుడు అనేటటువంటి వాడు ఒక రాక్షసుడు. వాడు వీడు బ్రహ్మగారి గురించి భయంకరమైనటువంటి తపస్సు చేశాడు. తపస్సు చేసి చాలా గొప్ప వరాలు పొందాడు. వీడు పొందిన వరం ఏంటంటే కేవలం శివుని యొక్క వీర్యము వలన, శివుని యొక్క వీర్యముతో కలిగినటువంటి పుత్రుడు చేత మాత్రమే నేను మరణించాలి, లేదంటే కనుక నేను మరణించకూడదు అనేటటువంటి వరాన్ని పొంది ఉన్నాడు. ఈ మనకి గొప్ప గొప్ప యోగులు కానీ యోగంలో ఏంటంటే ఊర్ధ్వరేతస్కులు అని అంటారు. అంటే గొప్ప గొప్ప మునులు వాళ్ళందరూ కూడా అంటే అస్ఖలిత బ్రహ్మచారులు అంటారు కదా, అంటే వాళ్ళు ఎప్పుడు కూడా స్ఖలించరు. వాళ్ళు స్ఖలించకుండా వాళ్ళు ఏం చేస్తారంటే అది వాళ్ళ యొక్క శక్తితోటి, వాళ్ళ యొక్క తపశ్శక్తితోటి, యోగ శక్తితోటి దాన్ని మళ్ళీ వాళ్ళ లోపల వెళ్ళిపోయేట్టు పైకి పైకి తీసుకెళ్ళిపోతారు. అలాగే పరమేశ్వరుడు అలా ఊర్ధ్వరేతస్కుడు. ఆయన ఆయన వీర్యము అనేటటువంటిది కిందకి రాదు.
అటువంటప్పుడు ఆయన వీర్యము వలన జనించేటటువంటి కుమారుడితో అసలు కుమారుడు జన్మించడమే అవుట్ ఆఫ్ క్వశ్చన్. ఎందుకంటే ఆయన ఊర్ధ్వరేతస్కుడు కాబట్టి అది కిందకి రావాలి. ఆ కిందకి వచ్చిన తర్వాత దాని నుంచి వచ్చేటటువంటి పిల్లవాడితో వీడు మరణించాలి. అటువంటి వరాన్ని వీడు పొంది ఉన్నాడు, వీడికి తీసుకున్నాడు. అప్పటికే ఆ సతీదేవి ఆవిడ శరీరాన్ని వదిలేయటం, పరమేశ్వరుడు అక్కడ తపస్సులో కూర్చోవడం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. కాబట్టి అసలు పరమేశ్వరుడికి పెళ్ళే లేదు, ఆయన తపస్సులో కూర్చుని ఉన్నాడు. ఆయన ఎప్పుడు స్ఖలించాలి, అసలు ఆయనకు ఆ కామం అనేది ఎప్పుడు పుట్టాలి, ఆయన ఎందుకు చేయాలి, అసలు అందులో కామం అనేది ఆయన కలగనే కలగదు. కాబట్టి ఇదంతా జరిగేది కాదు. కాబట్టి అలాంటి వరాన్ని వాడు కోరుకున్నాడు, వాడు తీసుకున్నాడు. వాడు తీసుకున్న తర్వాత కేవలం అటువంటి వాడి వల్ల మాత్రమే నేను మరణించాలని అని కోరుకున్నాడు. దాంతోపాటే అనేకమైనటువంటి శక్తులన్నీ కూడా కోరుకున్నాడు. ఆ శక్తులన్నీ కూడా వాడికి బ్రహ్మగారు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వీడు ముందరగా అందరూ చేసినట్టుగా ఆ దేవేంద్రుని అక్కడి నుంచి పంపించేశాడు. పంపించేసి ఇప్పుడు వాడి కింద ఆ తారకాసురుడు వాడికి ఆ యక్షులు కానీ గంధర్వులు కానీ వీళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళందరినీ కూడా పనులకు పెట్టుకున్నట్ట. ఆ పని చేయి, ఈ పని చేయని అంటే అష్టదిక్పాలకులు అలాగే వాళ్ళందరూ కూడా గొప్ప గొప్ప స్థానాల్లో ఉండేటటువంటి దేవతలందరినీ కూడా వీడు పనులు చేయించుకుంటాడు వాళ్ళ చేత. దాంతో వీళ్ళందరూ కూడా గోలు గోలు గగ్గోలు పెట్టుకుంటూ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా పరిస్థితి మరీ దారుణంగా ఉంది, ఆ దేవలోకం నుంచి కూడా తరిమేశాడు, ఇప్పుడు వాడే కూర్చున్నాడు, కూర్చుని ఇలాగ మా చేత లేని పనులన్నీ చేయిస్తాడు, కాబట్టి ఎలాగో అలాగ మీరే కాపాడాలని చెప్పేట. ఈయన అన్నట్టు నేనేం చేయలేను, ఎందుకంటే వరాలు ఇచ్చా, నేను వరాలే ఇవ్వగలను, అంతకంటే నేనేం చేయలేను. ఆ వరం కూడా ఏంటంటే వాడు విచిత్రమైన వరం కోరుకున్నాడు, అది ఇచ్చేసాను. ఇప్పుడు విష్ణువు కూడా మిమ్మల్ని రక్షించలేడు, శివుడు ఒక్కడే రక్షించగలిగినట్టుంటాడు. ఆ శివుడు కూడా ఎలా రక్షించాలి?
దేవ్ వివాహ
శివుడు ఇప్పుడు స్ఖలించాలి, ఆయన వీర్యం వల్ల ఒక కుమారుడు జన్మించాలి. ఆయనేమో అక్కడ తపస్సులో కూర్చున్నాడు. ఇప్పుడు ఆయన తపస్సు భగ్నం కావాలి, ఆయన తపస్సులోంచి బయటికి రావాలి. అలా బయటికి వచ్చినటువంటి వాడు పార్వతీదేవిని చేపట్టాలి. పార్వతీదేవిని వివాహం చేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరు కూడా చక్కగా కాపురం చేయాలి. అప్పుడు వాళ్ళకు పిల్లాడు కలగాలి. వాడి వల్ల మాత్రమే ఇదంతా కూడా జరుగుతుంది.
వచ్చారు. తార
అందువల్ల ఇదంతా జరగటానికి ఎలాగో అలాగా అందరూ ప్రయత్నం చేయండి, మీ అందరూ ప్రయత్నం చేయండి.
ఏదో
ఎలా కుదురుతుంది స్వామి? అలా ఉన్నవాడు వాడెక్కడ, ఆయన ఎక్కడ బయటకు వస్తాడు? ఆయన ఇప్పుడు పార్వతీదేవిని పెళ్లి చేసుకుంటాడు. ఇప్పటికే చాలా సంవత్సరాలు అయింది. ఆవిడ రోజు పొద్దు వెళ్తూనే ఉండి పూలు తీసుకెళ్తుంది, వెళ్తుంది, సాయంత్రం అవుతుంది, మళ్ళీ ఆ పూల పట్టుకుంటుంది, తిరిగి వస్తుంది. కళ్ళు తెరవడు, చూడడు, మాట్లాడు, నవ్వడు, ఏమి చేయడు. ఎలా ఇదంతా ఎలా అంటే ఉన్నాడు కదా మన్మధుడు, వాడిని పంపించండి. వాడు ఎలాగో అలాగా ఆయనలో ఆ కామం రేకెత్తించాలి. ఆయన చేత రేకెత్తిస్తే కనుక అటువంటి సమయంలో ఆయన పార్వతీదేవిని చూస్తాడు. పార్వతీదేవిని చూస్తే కనుక అప్పుడు వాళ్ళిద్దరికీ తర్వాత వివాహం జరుగుతుంది. ఆ వివాహం జరిగితే కనుక వాళ్ళకి పిల్లాడు పుడతాడు. వాళ్ళకి పిల్లాడు పుట్టిన తర్వాత వాడి చేతిలో తారకాసురుడు చస్తాడు. అప్పటిదాకా మీ విముక్తి లేదు, అప్పటిదాకా మీ కష్టాలు మీకు తప్పవు. సరే, మీరు ఇంత బాధపడుతున్నారు కాబట్టి ఒక పని చేస్తాను, వర్షం వరం ఇచ్చింది నేనే కదా, మరి అంటే ఇబ్బంది నా వల్ల వచ్చింది కాబట్టి మళ్ళీ దానికి ఏదో పరిష్కారం నేనే చూపించాలి కాబట్టి నేను మీకు పని చేస్తాను. నేను ఆ తారకాసురుడి దగ్గరికి వెళ్ళి, అరే నువ్వు నీ ప్లేస్ ఇది కాదురా, నువ్వు వెళ్ళి వేరే చోట వెళ్ళి నువ్వు రాజ్యం పరిపాలన చేసుకో, ఇది నీకు పనికొచ్చే ప్లేస్ కాదని చెప్పి వాడికి నచ్చజెప్పి వాడిని అక్కడి నుంచి పంపించేస్తాను. నువ్వు వెళ్ళి నీ స్వర్గంలో నువ్వు కూర్చో. ఎందుకంటే అది మరీ ఇబ్బంది కదా. ఇప్పుడు ఇంటోంచి కూడా తరిమేశాడు, ఇంట్లో వీడి బంధువులని వీళ్ళందరినీ తీసుకెళ్ళి పనిలో పెట్టుకున్నాడు. అందుకని ఆ పని నేను చేసి పెడతాను. అంతవరకు నేను చేయాల్సిన పని అది నేను చేస్తాను. మీ అందరూ కూడా మీరు చేయాల్సింది ఏంటంటే, ఏ పార్వతీదేవి రోజు సేవ చేస్తూ పరమేశ్వరుడి యొక్క సేవలో నిమగ్నమైందో అటువంటి పార్వతీదేవి మీద మనస్సు శివుడికి మరలేట్టుగా చేయాల్సింది మీరు.
శివుడికి.
దానికి మన్మధుడినే ఉపయోగిస్తారో వసంతుడినో ఉపయోగిస్తారో ఇంకేం చేసుకుంటారో మీరు చేయండి. మీరు ఆ ప్రయత్నంలో ఉండండి, నేను ఈ ప్రయత్నంలో ఉంటాను, నేను ఇది చేస్తానని చెప్పి ఈయన ఆ తారకాసురుడి దగ్గరికి వెళ్ళాడట. వెళ్ళి ఆయన చెప్పాట, అరే ఏదైనా సరే అనుభవించాలంటే కనుక భూలోకంలో ఉన్నాయి కానీ స్వర్గలోకంలో ఏం లేవు, నువ్వే వచ్చి ఇక్కడ కూర్చుని ఏదో రాజ్యం చేస్తున్నావు, అందుకని ఇక్కడి నుంచి వెళ్ళిపో. వెళ్ళిపోయి చక్కగా నువ్వు ఆ భూమి మీదకి వెళ్ళు. భూమి మీదకి వెళ్ళేస్తే భూమి అనేటటువంటి భూమి అనేటంటే ఏంటంటే అది ఆ సుఖించవలసినటువంటిది, భోగించవలసిన ప్రదేశం ఏదైనా ఉంటే కనుక భూమే. కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. వెళ్ళిపోయి ఎలాగో నీదే, నీ అధీనంలోనే ఉంటాడు దేవేంద్రుడు కూడా. ఇప్పుడు నిన్ను ఎదిరించడు, ఏం చేయడు. అయితే ఏదో ఆయన ఇక్కడ కూర్చుంటాడు, నువ్వు అక్కడ కూర్చుంటాడు, నువ్వు అక్కడి నుంచి నువ్వు పరిపాలన చెయ్యి అని చెప్పి ఎలాగో అలా నచ్చ చెప్పిన తర్వాత అప్పుడు ఆయన శోణితపురం అనేటటువంటి ప్రదేశానికి ఈయన క్యాపిటల్ని షిఫ్ట్ చేసుకున్నట్టు, రాజధానిని షిఫ్ట్ చేసుకుని ఈ తారకాసురుడు అక్కడి నుంచి ఆ శోణితపురానికి వచ్చేసాడు. బతుకు జీవుడా అనుకుంటూ మళ్ళీ దేవేంద్రుడు మొదలైన వాళ్ళ వాళ్ళ స్వర్గానికి వాళ్ళు చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళందరిలో కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నారు, ఆ శివుడికి కామాన్ని ఎలా కలిగించాలి, ఇప్పుడు బ్రహ్మగారు చెప్పిందంతా కూడా ఎలా చేయాలి, పార్వతీదేవిని శివుడు ఎప్పుడు చూస్తాడు, ఎప్పుడు జరుగుతుంది అనేటటువంటి దాని మీద వీళ్ళందరూ కూడా మంత్రాలోచన చేసి దాన్ని ఏ రకంగా సాధించాలి అనేటటువంటి దానికి వీళ్ళందరూ కూడా ప్రయత్నాలు మొదలుపెట్టారట. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.
మధ్య మధ్య.